ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే తిరుప్పావైలో పదహారో పాసురం గురించి అయితే విందాము. ముందుగా పాసురం గురించి అయితే విందాం. నాయகనాய் நின்ற நந்த கோபனுடைய கோயில் காப்பானே, கொடி தோன்றும் தோரண வாசல் காப்பானே, மணிக்கதவும் தாழ்த்திரவாய் ஆயர் சிறுமியரோமுக்கு அரை பறை மாயன் மணிவண்ணன் என்னலேவாய் நேருந்தான் தூயோமாம் வந்தோம் தூயலிள பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா నీ నేస నిలైకదవం నీకేలో రెంబావాయ్. ఈ పాసురానికి భావం ఏంటంటే అందరికూను నాయకుడై ఉన్న నందగోపుని భవనమును కాపాడు భవనపాలక లోనికి విడువు. జెండాతో ఒప్పుచు ఉన్న తోరణములతో శోభి శోభించుచు ఉన్న ద్వారమును కాపాడు ద్వారపాలక మణులచే సుందరమైన తలుపులు గడియను తెరువుము. గోపబాలికయగు మాకు మాయావియు మణివర్ణుడను అగు శ్రీకృష్ణ పరమాత్మ ధ్వనిచే పర అను వాద్యమును ఇచ్చేదని నిన్ననే మాట ఇచ్చెను. మేము మరో వేరొక ప్రయోజనము కాంక్షించి ఇచ్చిన వారము కాము. పరిశుద్ధ భావంతో వచ్చితిమి. శ్రీకృష్ణుని మేలుకొలుపుటకు గానము చేయ వచ్చితిమి. స్వామి, ముందుగానే నీవు కాదు అనకుము. దగ్గరగా ప్రేమతో ఒక దానిని ఒకటి చేరి బిగువతో నిలిచి ఉన్న తలుపులు నీవే తెరిచి మమ్ములను లోనికి పోనిమ్ము అని గోపికలు భవన పాలకుని ద్వారపాలకుని అర్థించిరి. మాకందరుకును ప్రభుడైన నందగోపుని యొక్క తిరుమాళికను రక్షించువాడా, మమ్ములోనికి పోనిమ్ము. మేము వ్రేపల్లిలో నుండి గొల్ల పిల్లలము, స్వామిని దర్శింప వచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము. మణులతో కూడిన గడియను తెరుముము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్లకులమై గొల్లకులమైన పుట్టిన అజ్ఞానులమైనను స్వామి ఎంతత్యధిక ప్రేమానురాగాలు గలవారము. స్వామికి సుప్రభాతం పాడి మేలుకొలప వచ్చినాము. గొల్లవంశంలో పుట్టిన మాకు ఆశ్చర్య గుణ శ్రేష్ఠితుడను ఇంద్రనీల మణివర్ణము గల శరీరము గలవాడును అగు శ్రీకృష్ణుడు మాకు పరై అను ధ్వనించెడు వాద్యమును నిత్తునని నిన్ననే వాగ్దానము చేసినాడు. ఇప్పుడు ఇప్పుడు అనన్య ప్రయోజనములై స్వామి నిద్రలేచినట్లుగా సుప్రభాతము పాడగా వచ్చాము. స్వామి, నీ నోటితో వద్దని చెప్పకము. మమ్ములను అడ్డుకొనక దృఢంగా బంధించిన తలుపు గడియను వెంటనే తెరిచిలోనికి పోనీయమని కావలి వానిని వేడుకుంటూ ఉన్నారు. ఇక్కడ అవతారికలో చెప్తూ ఉన్నారు, గోపికలు నిద్రపోతున్న ఆనంద వ్రజమున కృష్ణ సంశ్లేష యోగ్యత గల గోపికలను అందరినీ మేలుకొలుపుమని నంద గోప భవనమును చేరుకుని భగవానుని ఆశ్రయించినప్పుడు మహాపురుషుల ద్వారా ఆశ్రయించాలి అని చెప్పొచ్చు ఉందరు. అందుకే తాము కూడా భవన పాలకుని ద్వారపాలకుని ప్రార్థించి నందగోపుని ఆశ్రయించి కృష్ణ పరమాత్మను పొందాలని యత్నించుచు ఉన్నారు. దేవాలయమునకు వెళ్ళినప్పుడు అక్కడ క్షేత్రపాలకుని ముందుగా సేవించి ద్వారపాలకుని అమ్మవారిని ప్రధాన దైవాలని సేవించాలి. అంతర్యామి ఉపాసన చేయువారు ఇంద్రియాలను, ప్రాణమును, మనస్సును వశపరుచుకుని బుద్ధి ద్వారా ఆత్మస్వరూప భావనతో ఆత్మస్వరూప జ్ఞానంతో పరమాత్మను ఉపాసింతురు. అవి అన్నీయూ కలిసి వచ్చినట్లు ఆండాళ్ ఈ వ్రతమును ప్రతిపాదించుచు కృష్ణావతారమును గోపికలు ఏ విధంగా శ్రీకృష్ణుని చేరేరో, ఆలయంలో దైవమును సేవించుటకు ఏ విధంగా వెళ్ళెదరో, భగవత్ ఉపాసన చేయువారు ఏ విధంగా ఉపాసింతురో మనకు ఈ పాసురంలో తెలియజేశాను. ధనుర్మాస వ్రతంలో రెండవ దశ పూర్తి అయి ఈ పదహారో మాలికతో మూడో దశ ప్రారంభమవుతోంది. నిద్రిస్తున్న గోప గోపికలందరినీ మేలుకొలిపి అందరిని వ్రతగోష్ఠిలోకి ఆహ్వానించి వారందరితో కూడి నందగోపుని భవనానికి పోయి అచట రాజభవనాన్ని రక్షిస్తూ ఉన్న కావలి వానిని లేపుతూ ఉన్నారు. పెద్దలు చేయని పనిని చేయమని కదా ప్రతిజ్ఞ దాన్ని ఆచరించుచు ద్వారపాలకుని లోపలికి పొమ్మని, లో ద్వారపాలకులోనికి పోనిమ్మని వేడుకుంటూ ఉన్నారు. భాగవత పురస్కరించుకొని కార్యములను చేయనిచో అనగా క్రమము తప్పినచో స్ఫుర సూర్వ శూర్పణఖన వలె పరాభము నొందవలసిందే కదా. అనగా పురుషకారమును పరిష్కరించుకొనకుండా పరమా పరమాళ్లను ఆశ్రయించరాదని, పెరుమాళ్లను పెరుమాళ్లను ఆశ్రయించరాదని తెలియవలని కదా. భగవంతుని చేరడానికి ముందు ఆచార్యులు ఆశ్రయించవలను కదా. నిరహంకారులే ఆచార్యుని ఆశ్రయించిన వారికి పరమాత్మ తానే స్వయంగా జ్ఞానాన్ని కలిగిస్తాడు. కనుక గోపికలు ముందు ద్వారపాలకుని వేడుకొంచు ఉన్నారు. అటుపై నందగోపుని ఆశ్రయించి అతని ద్వారా శ్రీకృష్ణ పరమాత్మను పొందే క్రమాన్ని పాటిస్తూ ఉన్నారు. దేవాలయానికి వెళ్ళి స్వామిని తిన్నగా దర్శించరాదని పెద్దల సూక్తి. మొదట క్షేత్రపాలకుని దర్శించాలి, పేద ద్వారపాలకుని, ఆ తర్వాత అమ్మవారిని సేవించేట తర్వాత స్వామి దర్శనం చేసుకోవాలనే నియమం ఉంది. మనస్సు మనస్సు నదుపులో ఉంచుకొని ఆత్మస్వరూపుడైన శ్రీ పరమా ఆ పరమాత్మను ఉపాసించాలని ఆండాళ్ తల్లి మనకి ఈ పాసనంలో చెప్తూ ఉన్నారన్నమాట. మన దరు మన ధనుర్మాస వ్రత మహోత్సవంలో గత పది సంవత్సరాల్లో ఒక పది మంది జ్ఞానుల అనుగ్రహాన్ని మన మనపై పడేటట్లు చేసింది మన ఆండాళ్ తల్లి. ఈ రోజు వారందరినీ మనతో కలిపి మన నందగోప భవనానికి తీసుకుని వచ్చింది. ఆ నందగోపుడే మనం ఆచార్యుడు అంటాం. ఎందుకంటే భగవంతుని తలిచి భగవంతుని తనలో కలిగి ఆనందించేవాడు కాబట్టి ఆయన నందుడు. ఆ భగవంతుని దృ దుష్టుల దృష్టిలో పడకుండా దాచి గోప్యంగా ఉంచేవాడు, అందుకే ఆయన గోపుడు. ముందుగా ముందుగా మనం చేయ చేరాల్సింది ఆచార్యుడి వద్దకు. అందుకే ఆండాళ్ తల్లి మనల్ని ఆచార్య భవనానికి తీసుకెళ్తుంది. ఆ భవనంకు ఒక తోరణం, ఒక ధ్వజం కట్టి ఉన్నాయి. ఇదే నందగోప భవనం అని మన వాళ్ళంతా వచ్చారు. నందగోకులం కదా, ఎప్పుడూ ఏదో ఒక అసురుడు వస్తాడేమోనని చాలా కాపలా ఉండేది. వీరంతా అక్కడికి రాగానే అక్కడ ద్వారపాలకులు అప్రమత్తం అయ్యారు. ఆండాళ్ ముందుగా వాళ్లను ప్రసన్నం చేసుకుంది. నాయ నాయకనాయనింద్ర నాయకుడవై ఉండే నందగోపుడ నందగోపనుడయ్యా, నందగోపుడి కోయిల్ కాపానే, భవనాన్ని కాపాడేవాడా నందగోపుడు ఎందుకు మాకు, అసలు నీవే నా మా నాయకుడివి. చిన్నపిల్లల్ని చూసి ఆయన కంటితోనే అంగీకారం చెప్పాడు, లోనికి పంపాడు. అక్కడ ఇంకో ద్వారపాలకుడు ఉన్నాడు. అక్కడ కొడితో కొడితోన్రూమ్ ఒక గరుడ ధ్వజం ఉంది. దాన్ని గుర్తు చూ చూసుకుని శ్రీకృష్ణుడు ఉండేది ఇక్కడే అని వాళ్ళంతా వచ్చారు. శ్రీకృష్ణుడు కలవడానికి అందరూ రాత్రులే వచ్చేవారు. ఎందుకంటే ఆయన ఉదయం గో గోవులు కాయటానికి యమునా నదికి వెళ్ళేవాడు. ఆ మరి ఆ నందగో గోపకుల నందగోకులంలో భవనాలు అన్నీ ఒకేలా ఉండడంతో తను చేరవలసిన వారు పొరపాటుతో వేరే ఇంటికి తలుపు తట్టకుండా భగవంతుడు చేస్తూ చేసుకున్న ఏర్పాటు ఆ గరుడ ధ్వజం. ఇది భగవంతుని చేష్ట. తోరణవాసల్ మంచి అద్భుతమైన తోరణం చెక్కి ఉన్న ద్వారం ఏర్పాటు చేశాడు నందగోపుడు. ఎందుకంటే శ్రీకృష్ణుని చూద్దామని వచ్చిన వాళ్ళు అద్భుతమైన తోరణాన్ని చూస్తూ శ్రీకృష్ణుని మర్చిపోయేటట్లు చేస్తాడట. ఇతర వాటి యందు దృష్టి లేకుండా శ్రీకృష్ణుని యందు మాత్రమే దృష్టి కలిగిన వారు మాత్రమే నేరుగా శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళేవారు. మన ఆలయాల్లో ఉండే అద్భుతమైన శిల్పాలు ఏర్పాటు అందుకే. ఒకవేళ మన దృష్టి ఇతరమై ఇతరత్రమైన వాటి యందు ఉంటే అక్కడే ఆగిపోతావు. అది దాటితే లోపలున్న పరమాత్మను దర్శనం చేసుకుంటాం. అలాగే శ్రీకృష్ణ భవనానికి నందగోపుడు అలాంటి ఏర్పాటు చేయించాడు. అలాంటి ద్వారానే కాపానే కాపాడేవాడా అని నమస్కరించారు. మణికదవం మణిమాణిక్యాలతో ఉన్న ద్వారం తాళ్ తిరవా తాళం తీయవా, ఎందుకొచ్చారు మీరంతా రాత్రి అని అడిగారు ఆయన. శ్రీకృష్ణ కలవడానికి వీల్లేదు అన్నాడేమో ఆయర్ సిరుమియరో ముక్కు, చిన్న పిల్ల గొల్లల గొల్ల పిల్లల మేమంతా, మరి ఏం కోరి వచ్చారు మీరు అని అడిగారు. అరై అరై పరై వ్రత పరికరాలు ఇస్తానన్నాడు శ్రీకృష్ణుడు, అందుకే వచ్చాము అన్నారు. ఓ ఏదో ప్రయోజనం కోరి వచ్చారు కదా, అయితే తెల్లవారిన తర్వాత రమ్మని చెప్పారు. మా కర్మ ఇలా ఉంది కానీ నిన్నలే వాయి నేరుందాన్, నిన్న మమ్మల్ని కలిసి ఇంటికి రమ్మని మా చుట్టూ తిరిగాడు, ఇప్పుడు మేం ఆయన చుట్టూ తిరగాల్సి వస్తోంది. మాయన్ ఉత్తమా ఉత్తమ మాయావి, మరి వదిలేద్దామా ఆయన్ని అంటే మణివన్నన్ ఆయన దివ్యకాంతి మమ్మల్ని వదటం వదలనివ్వటం లేదయ్యా, ఆయన ఎడబాటును తట్టుకోలేమయ్యా మేము. తూయో మా వందోం, చాలా పవిత్రులమై వచ్చాం, ఇతరత్ర ప్రయోజనాల కోసం రాలేదు. ఆయన ఏదో ఇస్తానంటే పుచ్చుకుందామని అనుకున్నాం, కానీ మేము వచ్చింది తుయిలెర పాడువాన్, ఆయన పవళించి ఉంటే ఎట్లా ఉంటాడో చూసి సుప్రభాతం పాడి లేపుదామని. వాయాల్ మున్నం మున్నం మాత్తాదే అమ్మా, అమ్మా స్వామి ముందు నువ్వు నీ నోటితో అడ్డు చెప్పకుండా నీ నేస నేసని కదవం నీ శ్రీకృష్ణ ప్రేమచే సృ సుదృఢంగా బంధింపబడి ఉన్న ఆ ద్వారాలను తెరువు. ఎందుకంటే నందగోకులంలో మనుషులకే కాదు వస్తువులకు కూడా శ్రీకృష్ణుడు అంటే ప్రేమ. ఎవరు పడితే వారు తెరిస్తే తెరుచుకోవు, నిక్కు నీవే తీయవయ్యా అని ఆయనను ప్రార్థించి లోపలికి వెళ్ళారు మన గోపికలు ఆండాళ్ తల్లి. ఈ విధంగా మనము తిరుప్పావైలో ఆరో పదహారో పాసురం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత పదిహేడో పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినోభవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆండాళ్ తిరుగళ శరణం.